హలో అండి, ఈరోజు మన ఛానల్లో ఒక కమ్మనైన రోటి పచ్చడి రెసిపీ అనేది తీసుకొని మీ ముందుకు వచ్చేసాను. Easy and simple and tasty recipe దోసకాయ రోటి పచ్చడి అండి. మీరు ఎప్పుడైనా కానీ వేరే వేరే రకాల్లో కానీ ట్రై చేసి ఉంటారు ఇంతకు ముందల. ఒక్కసారి ఇలా కనుక ఈ దోసకాయ రోటి పచ్చడిని కనుక ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ తినడానికి ఇష్టపడతారు. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళే ముందర వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడ ఒక దోసకాయ తీసుకున్నాను. వాటిని సన్నగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని కొన్ని పల్లీలు, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు యాడ్ చేసేసుకొని వాటిని ఫ్రై చేసేసుకుంటున్నాను. పల్లీల్ని పై పైన కాకుండా సిమ్లో పెట్టేసుకొని దూరగా లోపల వరకు ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసేసుకోవచ్చు. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకున్నాను నేను. ఒక 3 to 4 table spoon వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని అండ్ పచ్చిమిర్చి తీసుకున్నాను. మనం ఎప్పుడైనా పచ్చిమిర్చిని టిఫిన్స్లో, చట్నీలో కానీ ఏదైనా కానీ ఫ్రై చేసేటప్పుడు కొంచెం వాటిని కట్ చేసేసి యాడ్ చేసేస్తే అవి ఆయిల్లో నుండి టపటపా అని అనకుండా వాటర్ అనేది చిందకుండా ఉంటుందన్నమాట. సో కట్ చేసేసి వేసుకోండి. ఆయిల్ యాడ్ చేసేసి స్పైస్కి తగినట్టుగా పచ్చిమిర్చి అండ్ నేను పెద్ద సైజువి ఒక 2 టమోటాలు తీసుకున్నాను. అది 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఆ టేస్ట్కి సరిపడా సాల్ట్ అవన్నీ యాడ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి నేను ఫ్రై చేసేసుకుంటున్నాను. మూత పెట్టేసి మగ్గనిచ్చుకుంటే 5 మినిట్స్లో వరకు మగ్గిపోతుందండి. సో మగ్గనిచ్చుకునేటప్పుడు, ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు కంప్లీట్గా ఇందులో వాటర్ అనేది ఇనికిపోయేలాగా ఫ్రై చేసేసుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం వాటర్ అనేది తేముండేలాగా ఫ్రై చేసేసుకోండి. ఇంకా ఫ్రై అయిపోయి 5 మినిట్స్లో అయిపోతుంది అనగా నేనైతే కొన్ని చిన్నులపాయ రెమ్మలు యాడ్ చేసేసాను. అండ్ కొంచెం చింతపండు కూడా ఇందులోకి యాడ్ చేసేసి ఇవి చల్లారనిచ్చుకొని మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఈ ప్రాసెస్లో కనుక ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఇలాగే తినడానికి ఇష్టపడతారనమాట దోసకాయ పచ్చడిని. Simple and easy recipe. So నేను దోసకాయ ముక్కల్ని ఇలాగ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. దోసకాయ అనేది విత్తనాలు చేదుగా లేకపోతే విత్తనాలు కూడా యాడ్ చేసుకోవటానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇందులో విత్తనాలు కూడా యాడ్ చేసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసేసుకున్న పల్లీల్ని అండ్ నువ్వుల్ని ఇలా మిక్సీ పట్టుకున్నాను. వాటర్ ఏం యాడ్ చేయలేదు నేను. సో అందులోనే ఇంకా టమోటా, పచ్చిమిర్చి మనం ఫ్రై చేసేసుకున్నాం కదా, సో అన్నీ యాడ్ చేసేసుకొని వాటర్ ఏం యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నేను మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, దోసకాయ ముక్కలు కొంచెం అండ్ విత్తనాలు కూడా నేను యాడ్ చేసేసాను. విత్తనాలు కూడా యాడ్ చేయటం వల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ అండ్ టేస్ట్ అనేది మనకి ఉంటుంది. సో ఇలాగా స్మూత్గా ఫైన్ పేస్ట్గా పట్టుకొని కొన్ని ముక్కలను అలాగే పెట్టేసుకొని సో ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న దాన్ని ఆ ముక్కల్లోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట.
వాటర్ ఏం యాడ్ చేయొద్దు. కొంచెం మనం దోసకాయ ముక్కల్ని ఆల్రెడీ పల్లి దాంట్లో యాడ్ చేసేసుకున్నాం కదా, పచ్చిమిర్చి అవన్నీ టమోటా యాడ్ చేసుకున్నప్పుడు అప్పుడు మనకి ఆ కన్సిస్టెన్సీ అనేది వచ్చేస్తుంది, సరిపోతుంది. సో ఇప్పుడు నేను ఆ పచ్చడి అనేది బౌల్ పక్కన పెట్టేసుకొని పోపు అనేది యాడ్ చేసేసుకున్నాను. ఎప్పుడైనా కానీ మనం ఇలాగ రోటి పచ్చడి కానీ ఏమైనా పచ్చడి ట్రై చేసేసినప్పుడు ఇలాగ పోపు దినుసులు కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ మిక్సర్లో యాడ్ చేసేసాను. మీరు రోట్లో కావాలనుకుంటే రోట్లో కూడా సేమ్ ప్రాసెస్ మీరు చేసుకోవచ్చు. సో నేను పోపు దినుసులన్నీ యాడ్ చేసేసి కొంచెం కరివేపాకు అండ్ ఎండుమిర్చి కూడా ఒక 2 ఎండుమిర్చిని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసేసి ఇందులో యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం పోపు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఆనియన్ తీసేసుకొని సన్నగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని అండ్ దోసకాయ మనం మిక్సీ పట్టేసుకున్న ఆ చట్నీలోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట, అంతా బాగా మిక్స్ అయ్యేటట్లుగా. ఇప్పుడు మనం పోపు అనేది ముందుగా యాడ్ చేసేసుకున్న పోపునంతా ఇప్పుడు మిక్స్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఇంతకు ముందులా రకరకాలుగా దోసకాయ పచ్చడిని అనేది ట్రై చేసి ఉంటారు, కానీ ఇలా ట్రై చేసి ఉండకపోతే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ తినటానికి ఇష్టపడతారు. రోజు తినేదానికంటే ఒక 2 ముద్దలు ఎక్కువగానే తింటారు, అంత బాగుంటుందన్నమాట. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే కమ్మగా హాయిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీరు ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను రీసెంట్గా మన ఛానల్లో వెజ్ మైనీస్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇంకా డిఫరెంట్ వీడియోస్ అప్లోడ్ చేశాను. ఒకసారి చెక్ చేయండి, లైక్ చేయండి.